Hello viewers, welcome back to Lavanya Randoms. మరొక వీడియోతో మేము ముందుకు వచ్చేసామండి. ఇవాళ మనం చూస్తున్నవన్నీ వెరైటీస్ ఫ్రమ్ కరిష్మా సెలెక్షన్స్. ఇది కేపీహెచ్పి రోడ్ నెంబర్ టూలో ఉంటుంది. సో క్లియర్ అడ్రస్ చెప్తాను నేను. ఇవాళ మనం చూస్తున్న కలెక్షన్స్ అయితే మొత్తం కూడా లెహెంగాస్ అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ ఎథనిక్ స్టైల్స్లో ఉంటాయి. కమింగ్ అప్ మనకంతా కూడా ఫెస్టివ్ సీజనే కాబట్టి ఇలాంటి వాటి కోసం వెతుకుతూ ఉంటారు చాలామంది. ఇక్కడ మనకి రీజనబుల్ ప్రైజెస్లో దొరుకుతాయి. కేపీహెచ్పి రోడ్ నెంబర్ టూ అంటే కేపీహెచ్పి కాలనీ మెట్రో స్టేషన్ దిగగానే ఆ స్ట్రైట్ ట్రైన్లోకి వస్తే లెఫ్ట్ సైడ్ కరిష్మా సెలెక్షన్స్ అని కనిపిస్తుంది. వీళ్ళ దగ్గర ఈ వెరైటీసే కాకుండా నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి. మీరు అవి కవర్ చేసుకోవాలంటే ఆల్రెడీ ఛానల్లో ఉంటాయండి వీడియోస్, ఒక్కొక్క దానికి ఒక్కొక్క వీడియో అన్నట్లుగా అలా రిఫర్ చేయొచ్చు. లేదా షాప్కి విజిట్ చేసైనా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సో మరి లేట్ లేకుండా డిజైన్స్లోకి వెళ్ళిపోదాం.
Hi hello, this is Karishma Selections అండి. ఈరోజు మనం కరిష్మా సెలక్షన్స్లో లెహెంగాస్ చూస్తున్నాం మేడం. ఇది వచ్చేసరికి లెహెంగాస్ ప్రపంచం అండి. టోటల్లీ మనం లెహెంగాస్ అయితే చూడొచ్చు. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ మన దగ్గర ఉన్నాయి. Different different models and designs కూడా నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. లెహెంగా అయితే మనం చూడొచ్చండి. ఆలివ్ గ్రీన్ కలర్తో ఉంది. ఇలా వచ్చేసింది మేడం లెహెంగా. ఇందులో కలర్స్ చూపిస్తాను. దీని కాస్ట్ వచ్చేసరికి three six nine five madam, ten percent discount అండి. ఇందులో మరో కలర్.
సో వీటికి బ్లౌజెస్ అనేవి ఇన్సైడ్ ఉంటాయండి.
అవునండి, బ్లౌజ్ లోపల ఉంటుంది.
ఇవన్నీ సెమీ స్టిచ్డ్ కాన్సెప్ట్ అన్నమాట.
అవును మేడం, ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి. మీరు పిక్ కనుక మాకు రీసెండ్ చేస్తే మేము మీకు డిజైన్స్ అనేవి చూపిస్తాము. అండ్ కలర్స్ ఇంకా ఫొటోస్ కావాలన్నా కూడా పెడతాము. ఇలా వచ్చేస్తాయి లెహెంగాస్. ఇది వచ్చేసరికి green and maroon colour combination అండి. లెహెంగా అయితే మనం చూడొచ్చు, ఇలా వచ్చేస్తుంది. ఇందులో మరో కలర్ వచ్చేసరికి పీకాక్ బ్లూ ఇంకా పింక్ కలర్ కాంబినేషన్ మేడం. ఇది వచ్చేసరికి మంచి లావెండర్ ఇంకా మెజెంటా పింక్ కలర్ కాంబినేషన్తో వచ్చిందండి. ఇలా వచ్చేస్తుంది. కింద వచ్చేసరికి మల్టీ కలర్ కాంబినేషన్తో థ్రెడ్ వర్క్ వచ్చిందండి. ఇలా ఉంటుంది. ఇందులో మరొక కలర్ అండి ఇది.
ఎస్,
ఇందులో మరో కలర్ మేడం ఇది. ఇంకో డిజైన్ కూడా, డిజైన్ చేంజ్ అయింది. ఇది వచ్చేసరికి మరొక డిజైన్ మేడం. ఇందులో మీకు కాస్ట్ కూడా వేరియేషన్ ఉందండి. అసలు ఇది మరొక డిజైన్ మేడం.
ఇంకొంచెం హెవీ వస్తుందండి బనారస్లో.
అవును మేడం, బెనారస్తో వస్తుంది. ఇలా ఉంటుందండి. Silver and pink colour combination madam. అందులోనే గ్రీన్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో మరొక డిజైన్ అండి ఇది. ఇందులో మరొక డిజైన్ వచ్చేసరికి పీకాక్ బ్లూ ఇంకా మెజెంటా పింక్ కలర్ కాంబినేషన్తో వచ్చేసిందండి లెహెంగా. అందులోనే pink and blue colour combination అండి. ఇలా వచ్చేసింది. ఇందులో మరొక డిజైన్ వచ్చేసరికి బ్లూ ఇంకా పింక్ కలర్ కాంబినేషన్ మేడం, ఇలా వచ్చేసిందండి. ఇందులో మరొక డిజైన్ వచ్చేసరికి pink and blue colour combination అండి. ఇలా ఉంది. కలెక్షన్స్లో మనం చూసే డిజైన్స్ అయితే ఇలా ఉన్నాయండి. బెస్ట్ ఆఫర్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి లెహెంగాస్ అయితే. మొత్తం లెహెంగాస్ అన్నీ కూడా ఇలా ఉన్నాయి.
డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి మీకు.
అవునండి, డిజైన్స్ అయితే ఇలా ఉన్నాయి మేడం. డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. కలర్స్ కానీ డిజైన్స్ కానీ మనం చూడొచ్చు. మీరు షాప్ విజిట్ అయినా అవ్వచ్చు, లేదంటే ఆన్లైన్లో కూడా పర్చేస్ చేయొచ్చు.
మీరు చూసుకుంటే సేమ్ ప్యాటర్న్లో కూడా కలర్ చార్ట్స్ అవైలబుల్ ఉన్నాయి మీకు, ఆప్షన్స్ అనేది.
ఇలా ఉన్నాయి మేడం. ఇవన్నీ కూడా లెహెంగాస్ అండి. లెహెంగా కలెక్షన్స్లో ఇది బ్లూ అండ్ పింక్ మేడం. ఇది వచ్చేసరికి డిఫరెంట్ కలర్ అండి, చాలా బాగుంటుంది. ఇలా వచ్చేస్తుంది.
కొంచెం రేర్ కాంబినేషన్ అండి అదైతే.
ఇది వచ్చేసరికి blue and pink colour combination madam, ఇలా ఉంటుంది.
ఎస్,
ఇది వచ్చేసరికి lavender and green colour combination madam, ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసరికి పిస్తా గ్రీన్ ఇంకా బాటిల్ గ్రీన్ కలర్ అండి, ఇలా ఉంటుంది. ఇది వచ్చేసరికి light lavender and peach madam, ఇలా వచ్చేస్తుంది. ఇది వచ్చేసరికి ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసరికి yellow and pink colour combination madam, ఇలా ఉంటుంది. అందులోనే మరొక కలర్ అండి, ఇది ఇలా వచ్చేస్తుంది.
కొంచెం మీకు లైట్ లావెండర్ వచ్చేస్తుందండి.
దీనిపైన లైట్ లావెండర్ అండి. ఓణి వచ్చేసరికి ఇలా ఉంటుంది మేడం.
బనారసి వస్తుంది మీకు అంతా ఓవరాల్.
అవునండి. ఇది వచ్చేసరికి లెహెంగాస్లోనే కలంకారీ డిజైన్స్ మేడం, ఇలా ఉంటాయండి.
ఈ ప్యాటర్న్ మీకు వచ్చేసి క్రష్డ్ వస్తుందండి.
ఇది వచ్చేసరికి white and red colour combination madam, lehenga అయితే చూడొచ్చు, ఇలా ఉంటుంది. ఇది వచ్చేసరికి రెడ్ అండ్ గ్రీన్ అండి, ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ లెహెంగాస్ మేడం, మీరు చూడొచ్చు. మీరు షాప్ విజిట్ అయినా అవ్వచ్చు, లేదంటే ఆన్లైన్ పర్చేజ్ అయినా చేయొచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ లెహెంగాస్ అయితే మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి madam. Fifteen hundred starting range అండి.
ఓకే,
మీకు కావాల్సినంత కాస్ట్లో మీరు లెహెంగాస్ అయితే చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా లెహెంగాస్ మేడం. ఇది వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్ అండి, ఇలా ఉంటుంది. ఇది వచ్చేసరికి క్రష్ లెహెంగా మేడం.
ఎస్
ఇది వచ్చేసరికి బ్లూ కలర్ అండి. ఇది వచ్చేసరికి వైన్ కలర్ మేడం. క్రష్ లెహెంగాస్లోనే వైన్ కలర్ అండి. ఇది వచ్చేసరికి రెడ్ కలర్ మేడం, ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసరికి బ్లాక్ కలర్ మేడం, ఇలా ఉంటుంది. ఇది వచ్చేసరికి వర్క్ మేడం, లెహెంగాస్ చాలా బాగుంటాయండి, ఇలా వచ్చేస్తుంది. ఇది వచ్చేసరికి క్రీమ్ కలర్ మేడం. ఇవన్నీ కూడా సెమీ స్టిచ్ లెహెంగాస్ అండి, ఇలా వచ్చేసినాయి.
ఎస్,
ఇది వచ్చేసరికి వైన్ కలర్ మేడం. ఇది వచ్చేసరికి బాటిల్ గ్రీన్ ఇంకా పింక్ కలర్ కాంబినేషన్ అండి.
ఎస్.
ఇది వచ్చేసరికి blue and peacock blue colour కాంబినేషన్తో వచ్చింది మేడం. లెహెంగా అంతా కూడా సిల్వర్ కలర్ బుట్టి వచ్చింది, ఇలా ఉంటుంది. ఇది వచ్చేసరికి ఇలా ఉందండి. ప్యారెట్ గ్రీన్ ఇంకా గ్రీన్ కలర్ కాంబినేషన్తో వచ్చింది క్రష్ లెహెంగా, ఇలా ఉంటుంది మేడం. వీటి ప్రైస్ వచ్చేసరికి two nine nine five madam. ఇలా వచ్చేసిందండి.
ఓకే.
ఇది వచ్చేసరికి ఆనియన్ పింక్ కలర్ మేడం, ఇలా వచ్చేసిందండి. ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ మేడం, ఇలా వచ్చేసిందండి. ఇది వచ్చేసరికి లైట్ బ్లూ ఇంకా పింక్ కలర్ కాంబినేషన్ మేడం, ఇలా వచ్చేసిందండి. ఇది వచ్చేసరికి wine colour madam, mustard yellow colour కాంబినేషన్తో వచ్చేసిందండి. ఓణి అయితే ఇలా ఉంటుందండి. సేమ్ అదే డిజైన్లో ఇది మంచి కనకాంబరం కలర్ మేడం, ఇలా వచ్చేసిందండి. సేమ్ అందులోనే సీ గ్రీన్ కలర్ మేడం, ఇలా వచ్చేసిందండి. ఇది వచ్చేసరికి నారాయణపేట పట్టు మేడం లెహెంగా, ఇలా వచ్చేసిందండి.
Okay. సో ఓవరాల్ మీరు చూసుకుంటే ట్రెడిషనల్ ఉన్నాయి, ఎథనిక్ ఉన్నాయి, ఫ్యాన్సీలో ఉన్నాయి. ఆల్ టైప్స్ లెహెంగాస్ అయితే మీకు ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి.
అవునండి. ఇది వచ్చేసరికి blue colour madam, blue and maroon colour కాంబినేషన్తో ఉంది లెహెంగా, ఇలా వచ్చేసింది.
Yes.
ఇది వచ్చేసరికి హాఫ్ వైట్ లెహెంగా మేడం, ఇలా వచ్చేసిందండి.
సో సింపుల్ అండ్ ప్లెయిన్ లుక్లో కావాలనుకునే వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్ అండి.
ఇలా వచ్చేసింది. ఇది వచ్చేసరికి నారాయణపేటలోనే బ్లూ కలర్ అండి. సెమీ స్టిచ్ లెహెంగాస్ ఇప్పుడు మనం చూస్తుంది, ఇలా వచ్చేసింది.
Yes.
ఇవన్నీ కాదు మేడం, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే మీరు చూడొచ్చండి. చాలా మోడల్స్ అయితే మన దగ్గర లెహెంగాస్ అవైలబుల్లో ఉన్నాయి సెమీ స్టిచ్. ఇది వచ్చేసరికి pink and green colour combination అండి. ఇది వచ్చేసరికి green and maroon colour combination madam. ఇది వచ్చేసరికి maroon and green colour combination madam. ఇప్పటి వరకు మనం పట్టులో చూసాం కదండి లెహెంగాస్. ఇది వచ్చేసరికి కాటన్ వస్తుంది.
Yes.
ఇది వచ్చేసరికి సెమీ స్టిచ్ మేడం, ఇలా వచ్చేస్తుందండి.
Okay.
ఇది కాటన్.
Nice.
Blouse వచ్చేసరికి దీని లోపల ఉంటుంది, మనం స్టిచ్ చేయించుకోవాలి. కాంట్రాస్ట్ మెరూన్ కలర్ ఓణి ఇస్తాం. ఇందులో టూ కలర్స్ ఉంటాయి మేడం, మెరూన్ ఒకటి, గ్రీన్ ఒకటి.
గ్రీన్ ఒకటి.